కృష్ణాజిల్లా ఉయ్యూరులో రేప్ కేసు ముద్దాయికి రిమాండ్ విధించిన కోర్టు ఉయ్యూరు స్థానిక కాపుల రామాలయం వద్ద నివాసం ఉండే ఛాన్ భాష వృత్తిరీత్యా గ్యాస్ స్టవ్లు చేస్తుంటాడు తన పిల్లలతో రోజూ ఆడుకుంటూ ఉండే పది సంవత్సరాల మేనకోడలు అయ్యే చిన్నారిని చాకుతో బెదిరించి పలుమార్లు అత్యాచారం చేశాడు వరుసకు మావయ్య అయ్యే నిందితుడు చాన్ భాష తన పిల్లలతో ఆడుకుంటున్న బాధిత చిన్నారిని చాక్లెట్ల ఆశ చూపి తన గదిలోకి తీసుకెళ్లి అమానుషంగా అత్యాచారం చేసి ఎవరికైనా చెప్తే చంపేస్తానని చాకుతో బెదిరించేవాడని అలా వినాయక చవితి దగ్గర నుండి దీపావళి రోజు వరకు పలుమార్లు బాలికను లైంగికంగా వేధించాడని పోలీసులు తెలిపారు ఈ నెల ఇరవై ఒకటో తేదీన బాలికపై అత్యాచారం చేస్తుండగా బాలిక కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి నిందితుడిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు కేసు నమోదు చేసిన పోలీసులు బాలికను వైద్య పరీక్షల నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ముత్తాయిని కోర్టులో హాజరు పరచగా న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది నిందితుడిని నెల్లూరు సబ్ జైలుకు తరలించారు లైంగిక దాడి జరిగిందని చెప్పి ఒక రిపోర్ట్ రావడం జరిగింది చాలా అమానుషికరమైన సంఘటన వెంటనే మన కృష్ణా జిల్లా ఎస్పి శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపిఎస్ గారు స్పందించి గండవరండి ఎస్పీ చలసాంత్ శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడం జరిగింది దర్యాప్తులో జరిగిన విషయాలు ఏంటంటే బాలిక యొక్క మేనమాం వర్స్ అయ్యే చాన్ భాష అనే ముప్పై సంవత్సరాల వ్యక్తి ఆ పాపకి ఆ పాపని బెదిరించి మా వినాయక చవితి దగ్గర నుండి కూడా పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని అలానే ఇంట్లో చెప్తే చాపుతో పొడుస్తానని చెప్పి బెదిరించాడని చెప్పి ఆ దర్యాప్తులో తీరిన సంగతులు దర్యాప్తు అనంతరం ఈరోజు గన్నవరం డిఎస్పి గారు ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టుకి తరలించడం జరిగింది ఈ ఈ దర్యాప్తులో తెలియని విషయాలను బట్టి ప్రతి ఆడపిల్ల తల్లి తండ్రి కూడా వాళ్ళ ప్రవర్తన విషయంలోనూ వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు ఏం చేస్తున్నారో విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే విషయాల మీద చిన్నపిల్లలకి పూర్తిగా అవగాహన కల్పించాలని చెప్పి మా పోలీస్ శాఖ తరపు నుంచి మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది